ఊరిది. రాబోయే రోజుల్లో మీ పిల్లలు కూడా ఉన్నత స్థాయికి వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
హైదరాబాదులో మిడకాల కాలేబు గారు, నేను ఎప్పుడు చూడలేదు ఆయన్ని. ఆయన మెయిన్ సెంటర్లో ఆయన ఒక పెద్ద కాంట్రాక్టర్, ఒక పెద్ద వీధి ఉందట. వీధి నిండా ఉండే భవనాలన్నీ ఆయనయే కాలేబు గారు. ఇలా ఎంతోమంది ఉన్నారు. దేవుడు ఆశీర్వదించి మన గ్రామాన్ని కూడా చక్కగా ఆశీర్వదించాలని కోరుకుందాం, ప్రయత్నం చేద్దాం. ఇంకెవరైనా శుభాకాంక్షలు చెప్పేవారు ఉంటే ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. యేసురత్న గారు భోజనాలు సిద్ధం చేయండి.
చేసి మీ అందరికీ నా ధన్యవాదాలు తెలుసుకుంటూ ముగిస్తున్నాను.
ముగింపు ప్రార్థన చేయండి.
ప్రకాష్ గారు
కోట్ల ప్రకాష్ గారు.
క్షమించి నన్ను ఏమనుకోకండి, నాకు ఆరోగ్యం బాగోకపోయినా బలంతా రాలేకపోయాను. దయచేసి మా నూరు పిడకల వారంటే పెద్ద పేరు. పిడకల వారికి జతగా బేతాళ వారు, బేతాళ వారికి జతగా కొట్టవాటి వారు ఉండేవారు. అయితే ఒక మా మార్టిన్ గారు చెప్పిన మాటలో స్త్రీల మట్టుకు చాలా సంతోషంగా ఉత్సాహంగా ఉండేవారు పాటలు పాడటానికి. ఇప్పుడు బేతాళ దీనమ్మ గారు కానీ, శివపాత్రి గారు, పెదపాత్రి గారు, అలాగే కాక సూర్యకాంతమ్మ గారు, బూసు మరియమ్మ గారు. బూసు మరియమ్మ గారు బయటకు వచ్చేవారు కాదు, ప్రోత్సాహం చేసేవారు. బయటకు వస్తే భూషణ్ గారు ఊరుకునేవారు కాదు. ఆవిడ బయటకు వచ్చి మాట్లాడితే ఊరుకునేవారు కాదండి. ఆవిడ బయటకు వచ్చి వీళ్ళందరూ ప్రోత్సాహం చేసేది ఆవిడ బూసు మరియమ్మ గారు. అలాగే పెద్ద పెద్ద వాళ్ళంతా అలా చేస్తుంటే వీళ్ళంతా కలిసి ఊళ్ళో ఎవరిని ఆడించేవారంటే మోసాల ముసలమ్మ ఉండేది, ముసలమ్మ. ఆ ముసలమ్మని స్త్రీకేత చేసినా ఏం చేసినా ఆవిడ ఆడుతూ ఉండేవాళ్ళు అందరూ మోసాల ముసలమ్మ. అయితే ఏంటంటే ఊళ్ళో ఆ రోజుల్లో పెద్దోళ్ళు భూషణ్ గారు కానీ నాకు తెలుసు, కొన్ని కొన్ని కొంత పెద్దోళ్ళందరూ తెలుసు కానండి, ఏ ఉత్సాహం చేసినా మన ఊరి వచ్చేసి నా జననం 1944 11 11 16 తారీఖు. అయితే నా ఊహ తెలిసి కొలిది పెద్ద పెద్ద వాళ్ళు చాలామంది అలాగే నేను చూస్తూ ఉండేవాడిని. ఎక్కువ పెద్ద పెద్ద వాళ్ళంతా నైట్ స్కూల్ పెట్టుకుంటూ బడికి వెళ్తాకు ఉండేది కాదు. మాస్టర్లు గుంటూరు ఏల్సి నుంచి తెచ్చారు కానీ జీతగాళ్ళు వచ్చేది కాదు. అప్పుడు వాళ్ళ మాస్టర్లు జీతాలు లేక చాలా బాధపడేవారు. అంతా ఏమోరంటే బతకలేక బయట పంతులు కానీ ఎందుకురా బాబా చదువుకుంటా బతకలేక బడి పంతులు అనేవారు. మన జంగాలయ్య గారు కానీ నూతన మాస్టారు శ్రీశ్యామ్ గారు ముగ్గురు మన ఊళ్ళో చేశారు. వారు కూడా ఈ అవస్థ పడ్డారు. ఏంటంటే జీతాలు లేని అవస్థ చాలామంది పడ్డారు. అయితే రాను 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 గుంటూరు నుంచి గవర్నమెంట్ జీతాలు వచ్చాయి, ఇక్కడికి వచ్చి సుఖాలు వచ్చాయి. కానీ అంతకుముందు మటుకు చాలా బాధపడేవారు. అయినప్పుడు కానీ చాలా ఉత్సాహంగా సంతోషంగా అసువు లేకుండా చక్కగా అందరూ నవ్వుతూ ఒకరికొకళ్ళు ఉండేవారు. మీటింగ్ పెట్టుకున్న అన్ని విషయాల్లో కూడా ఆనందంగా ఉండేవారు. కానీ మా దేవుడు ఆశీర్వదించి ఆ దేవుళ్ళ ఈ రోజు కూడా మన సంఘానికి ఈ రీతిగా మనం చూస్తున్నామని నేను ఎప్పుడు అలా ఆలయాన్ని చూసి సంతోషిస్తూ ఉంటాను. కారణం అంటే మన ఊరు పూర్వస్థితి, మన ఊరికి రెండో ఏలుగు ఎప్పుడు వచ్చిందంటే మొదటి ఏలుగు కృపాదానం గారు వెళ్ళిపోయాక రెండో ఏలుగు స్టాలిన్ గారు తెచ్చారు. స్టాలిన్ గారు వచ్చినప్పుడు స్టాలిన్ గారు మాట్లాడితే మట్టుకి ఎవడు మాట్లాడతాకి లేదు. ఇలా కారు వెళ్ళినా మోటార్ సైకిల్ ఎవడాడు వెళ్ళాడు, ఇక్కడ చూస్తాం కోమటి సలారావు ఫోన్ చేస్తాం, అది లోడు ఎవడో చూడండి ఏంటంటే అలాగా. కానీ ఆయన ఎవరిని కూడా ఏమిటని పిలిచినా చూడలేదు స్టాలిన్ గారు. ఎరా అంటే కానీ ఏమిటని పిలిచినా చూడలేదు. కనీసం కల్లూరు బాబాయ్ గారు వచ్చినప్పుడు కూడా ఆ పిలిపే పిలిచారు. ఎందుకంటే అది ఆ కుటుంబం వీళ్ళందరూ కూడా చక్కగా ఐక్యత ప్రేమగా ఉండేవారు. అలాగే దేవుడు ఆశీర్వదించి మన సంఘం ఈ రీతిగా ఉందంటే ఇదంతా పూర్వీకులు చేసిన ప్రార్థన. Pidakala మాషాం గారేమో మధ్యలో కొట్టేవారు, బేతాళ కృష్ణ గారు ఆర్మేని. వీళ్ళంతా ఏం చేశారంటే నా చిన్నప్పుడు నాటికేశ్వరుడు ఈ ఊరు ఆ ఊరు ఆ ఊరు ఈ ఊరు కూట ఎక్కువ పాట పడి కూటపడి మనూరే. అయితే కూటపడిలో మనవాళ్ళు నాకే వచ్చారు, కూటపడి మనూరు వచ్చారు. నాకేత వచ్చినప్పుడు ఏం చేశాడు, సాపేసి మధ్యగా తెచ్చుకోండి బాగుందన్న. మరియమ్మ వేసేవాడికి అడిగేశారు. గడిగిపోకుండా మరియమ్మ మీసాలతోటి ఈ మరియమ్మ పాత్ర వేసేవాడు. ఈ బేతాళ దేవరాం గారు కాంగ్రెస్ ప్రకాష్ గారు పాట కూర్చుని మీసాల మరియమ్మ తెల్లగా వచ్చిందని పాట ఆడేవాడికి వీళ్ళ సాప సామాన్లు మంత్రి దగ్గరికి వెళ్ళిపోయారు. అప్పటి నుంచి మన ఊరు ఆడవారు లేదు, మన ఊరు లేదు, మన ఊరు ఎవడో నాటికి మానేశారు. కాకండి పురుషోత్తం గారు మరి ఇక్కడ ఉండిపోయింది, Pidakala మాషాం గారు మంత్రి అక్కడ ఉండిపోయింది.
అలాగా దేవుడి సృష్టి ఒకరొకరు ఎంతో ప్రేమగా, ఐక్యతగా, ఆప్యాయతగా ఉండేవారు. అలాగే మన సంఘంతో కూడా ఈ రోజుకైనా ఆప్యాయతగా ఉంటారు. కానీ ఒక్కొక్క సమయాన్ని మొయ్యకెళ్తారు. కానీ దానంతటికీ కారణం స్త్రీలే. మీరంతా కూడా సంఘ ఐక్యత ప్రేమగా ఉండి ప్రార్థనపూర్వకంగా ఉండాలని, దేవుని యొక్క మనందరిని ఆశీర్వదించాలని, అందరూ కూడా మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం బతికి ఉంటే నేను కూడా మాట్లాడతాను. ఏ చేస్తే ప్రభు ఐక్యతగా ప్రేమగా ఉండాలని మిమ్మల్ని నేను దేవుని నామంలో నేను మీ అందరికీ వందనాలు చెప్తున్నాను.
Vote of thanks CR గారు చెప్పవలసిందిగా.
మార్చాను కదా పంటేసి మరి వచ్చాను.
మంచిదండి. గ్రీటింగ్స్ చెప్పిన అందరికీ కూడా ప్రత్యేక వందనాలు ఎపిఫానియా గొర్లమూడి లూథరన్ సంఘపక్షంగా తెలియజేస్తున్నాను. మీ అందరికీ కూడా ఓట్ ఆఫ్ thanks చెప్పడానికి ఇక్కడ నిలబడి ఉన్నాను. రెండవ వార్షికోత్సవ ఎపిఫానియా గొర్లమూడి దేవాలయపు స్తుతి ఆరాధన కూడిక ఆద్యంతం దేవుడు తోడై ఎంతవరకు ఆయన భారం వహించి చక్కగా క్రమంగా మర్యాదగా నడిపించారు. నిజంగా విజ్ఞులు పెద్దలు నా ప్రియ సోదరులు మార్టిన్ గారు. 7ంటికని అనౌన్స్ చేయమని చెప్తే మీరు నిన్న మాకు చెప్పడం అంటే 10ంటికి పెట్టమని ప్రార్థన పాస్టర్ గారితో చెప్పారు పెద్దలు. అంటే అంతేనా? అందుకని 10ంటికి పెడితే 3, 4 అవును, పోన్లే ఏదో టైంకి అవుతుంది, మీకు విందు రెడీ అయిపోయింది, మీ ఇష్టం, ఉమ్మేయండి. సరే, మీకు ఓట్ ఆఫ్ thanks చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించి క్రమంగా మర్యాదగా నడిపించడానికి కారకులైనటువంటి ప్రియులు సభాధ్యక్షులు, ఈరోజు ప్రత్యేక చీఫ్ గెస్ట్ అనొచ్చు, అధ్యక్షులు అనొచ్చు, మేబీ ఏదేమైనా చక్కగా నడిపించినటువంటి మార్టిన్ గారికి, అలాగే గురుమండల అధ్యక్షులు రెవరెండ్ కాటం జాన్ మోజెస్ గారికి, అనాకోడేరు ప్యారిష్ పాస్టర్ గారికి, అలాగే ప్యారిష్ డెలిగేట్ గారికి, మరి ముఖ్యంగా ఎంతో దూరం నుంచి ప్రయాసపడి శ్రమను లెక్క చేయకోకుండా అద్భుతమైన వర్తమానం అందించినటువంటి Pidakala డేవిడ్ ఇమానుయేల్ గారికి, పాస్టర్ గారికి, మరియమ్మ గారికి, అలాగే మన స్థానిక సంఘ పెద్దలు ఎల్సిసి పెద్దలకి, పిసిసి గారికి కనపడలేదు, పిసిసి గారికి, అలాగే తమ్ముడు సోదరుడు బలహీనంగా ఉన్నటువంటి Pidakala Emmanuel Moses secretary గారికి, ఈ కార్యవర్గాన్ని అంతటికీ, స్త్రీల సమాజానికి, యూత్కి, సండే స్కూల్ పిల్లలకి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు. చక్కగా మీరు మీ ప్రోత్సాహం కరువులేనిది. నా బాధ ఒకటే, ఆధ్యాత్మికంగా మాత్రం మీరు ఎప్పుడు పోలేదు. నేను పబ్లిక్గా మాట్లాడుతున్నా, ఏం భయం లేదు. అసలు నేను మొండోని, మామూలు కాదు, మీకు తెలియదు నా సంగతి, కొద్దిగానే తెలుసు మీకు. కనుక ఆధ్యాత్మిక మీ బ్రతుకులు అసలు ఏం పోలేదు. నేను వచ్చి 2 సంవత్సరాలు అయిపోతుంది, కొంచెం బాగుపడండి. ఈ గొప్ప కోసం చెప్పట్లేదు. అసలు అద్భుతమైనటువంటి థియాలజీ, నేను బీటెక్ చేశాను, ఇవన్నీ తెలుసు కదా. ఎంత థియాలజీ చేసి ఏ పుస్తకం ఏంటి అన్నీ వివరణిస్తున్నా సరే ఏదో మీరు వస్తారు, ఏదో చెప్తారు, వెళ్ళిపోతారు అంతే, అలా ఉంటున్నారు. అలా కాదు, రాబోయే దినాల్లో చక్కగా బాగా ఉండండి. అప్పుడే అందరి వరకు అన్నీ చెప్పారు. ఈ ఊరి నుంచి ఇంతమంది ఆశీర్వదించబడ్డారంటే వాళ్ళు అంత భక్తిగా ఉన్నారు. మీరు కూడా అలా భక్తిగా ఉంటారని ఈ సెకండ్ యానివర్సరీ డే సందర్భంగా ఆశిస్తున్నాను. దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. రాబోయే దినాల్లో సరిహద్దులు విశాలపరచబడాలి. చక్కగా ఆ కార్యక్రమాలన్నీ ప్రభు మహిమార్థమై భయభక్తులు కలిగి, శ్రద్ధ కలిగి దేవుని ఆశీర్వాదాలు పొందేలాగా మీరు చక్కగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సంఘ బిడ్డలందరికీ, మరలా దూరాన స్వదీర ప్రాంతాల నుంచి వచ్చిన వారు, కార్యక్రమానికి ఇన్వైట్ చేయబడినటువంటి అతిథులకు, ఆహ్వానితులకు, స్నేహితులకు అందరికీ ఎపిఫానియా గొర్లమూడి లూథరన్ సంఘపక్షంగా మరొకసారి హృదయపూర్వకమైనటువంటి ప్రత్యేక వందనాలు ప్రభు పేరట తెలియజేస్తున్నాను. God bless you all. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్. సంతోష్ గారి పేరు మర్చిపోయాను కదా, సంతోష్ గారు కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు.
611వ కీర్తన.